హాయ్ అండి, welcome back to our channel. ఇది వ్లాగ్ అని చెప్పను కానీ ఒక చిన్న వీడియో. అమ్మవారికి దసరాలో చాలా బాగా పూజ చేశారు. మహాకాళి అమ్మవారిని ప్రతిష్ఠించి కలశాలు ప్రతిష్ఠిస్తారు కదండి ప్రతి ఊర్లో. అలాగే మా పేడూరులో కూడా ఇలాగే ప్రతిష్ఠించారు. మహాకాళి అమ్మవారి చండీయాగం చేశారు. చాలా బాగా జరిగింది. అవన్నీ కూడా వేరే సపరేట్ వీడియోస్ ఉన్నాయి. కానీ ఇది ముందు రోజు మాకు అక్కడ చీరలు అవన్నీ ఇచ్చారనమాట. అమ్మవారు పసుపు కుంకాలు ఇచ్చారు అక్కడ ఉన్న ఆడవాళ్ళందరికీ కూడా. ఇంకా అవన్నీ కూడా ఏం చీర ఇచ్చారనేది నేను వీడియో తీయలేదండి, తీసుంటే బాగుండేది. ఒకవేళ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చూపిస్తాను. నిజంగా చాలామంది అయితే వచ్చారు. ఇంకా చీరలు అంటే అందరికీ ఇష్టం కదా. నేను కూడా అమ్మవారి చీర తీసుకోవడానికే వెళ్ళాను. ఎందుకంటే అమ్మవారి దగ్గర ఇచ్చే చీర మనకి చాలా మంచిది, మంగళప్రదమైనది, ఆ ముత్తైదువులందరికీ చాలా మంచిది అని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. చాలా పొద్దుపోయింది, కానీ కొంచెం ముందుగానే వెళ్ళాను పూజకు ముందే. సో అది నాకు దొరికింది. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే ఇచ్చారు, కానీ అప్పుడు నాకు ఈ భాగ్యం దక్కలేదు. ఇవాళ అయితే నేను తీసుకున్నాను, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా చిన్నమామ ఉన్నాడు అనమాట. మేము చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాము. చిన్నప్పటి నుంచి వాళ్ళ కళ్ళ ముందు పెరిగాం కదండి, చాలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. సో మనకి చాలామంది మామయ్యలు అందరూ ఉంటారు, కానీ కొంతమంది మనతో సరదాగా మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళల్లో మా చిన్న మామయ్య ఎక్కడ కనిపించినా కూడా చాలా బాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అందుకని చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. సో లైటింగ్ ఇదంతా కూడా చాలా బాగా డెకరేషన్ చేశారు గుడిలో. పూజ కూడా చాలా బాగా చేశారు. అసలు ఎంత బాగా చేశారంటే ఆ మంత్రాలు కూడా చాలా బాగున్నాయండి. వింటూ ఉంటే ఇంకా మనసు ప్రశాంతంగా అలా ఉంటుందన్నమాట. ఇంకా కంటిన్యూస్ వీడియోస్ చాలా ఉన్నాయి. అవన్నీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి.